ఫ్రెండ్స్, ఈ గోధుమలు ఎలాగా మొలకలు వచ్చినాయో చూడండి. ఎందువల్ల, దేనికి దేనికి ప్రయోజనం చెప్తారు పెద్ద ఆవిడ. చూడండి, ఇదిగోండి గోధుమలు ఇట్లాగా నానబెట్టుకోవాలా. నానబెట్టుకొని ఒక రోజంతా నానబెట్టుకొని తర్వాత మొలకలు వస్తాయి. అవి మూట కడితే మొలకలు, మూటలు మూట కడితే మొలకలు వస్తాయి. తర్వాత ఇదిగో చూడండి ఎంత బాగా వేసి ఉండారో. ఇదిగో నీ నీళ్ళల్లో ఈ కింద నీ వాటర్ ఉంది. ఈ వాటర్లో ఇలాగా పెట్టున్నారు. మట్టిలో కూడా పెట్టలేదు ఫ్రెండ్స్. ఇవి చూడండి ఎంత అందంగా ఉందో. ఇదిగోండి ఇలాగా చూడండి ఎన్ని వాటిల్లో పెట్టుండారో, ఎంత చక్కగా పెట్టుండారో చూడండి. చూడండి, ఇది కోసుకొని జ్యూస్ వేసుకొని తాగితే. హాయ్ ఫ్రెండ్స్, పెద్ద చూడండి గ్రైండర్ ఎలా ఎంత బాగా వేస్తున్నారు.
గోధుమలు ఒక పిలుకులో రెండు పిలుకులో తీసుకొని నానేసుకో. ఒక రాత్రి అంతా నానాలి. తెల్లారి తెల్ల గుడ్డలో కానీ ఏ గుడ్డలో అయినా పలసటి గుడ్డలో కాటన్ గుడ్డలో మూట కట్టి పక్కన పెట్టుకో గిన్నెలో. దాంట్లో నీళ్ళు చల్లుతూ ఉండు అప్పుడప్పుడు. అవి మరుసటి రోజు మరుసటి రోజు రెండు రోజులకు మొలకలు వస్తాయి. ఆ మొలకలు తీసి ఇట్లా చిల్లులు ఉండే ప్లాస్టిక్ గిన్నెలో కానీ ఏ గిన్నెలో అయినా గుడ్డ వేసేసి ఆ గుడ్డ మీద అవి పోసేసి నీళ్ళు చల్లుకుంటూ ఉంటే మూడో రోజుకి ఆకుపచ్చ మొలకలు వస్తాయి. అప్పుడు దాన్ని కింద పెట్టాలి, గిన్నెలో నీళ్ళు పోసి కింద పెట్టాలి.
చూడండి ఫ్రెండ్స్,
అవి ఏడు రోజుకో ఎనిమిది రోజులకో బాగా పొడుగ్గా చెట్టున అవుతాయి.
అది ఎందుకు యూస్ అవుద్ది?
అదే రక్త కణాలు పెంచను, క్యాన్సర్ తగ్గించను, ఇంకా ఏమన్నా అవి గ్యాస్ ట్రబుల్ రాకుండా చేయను
క్యాన్సర్ చేస్తుంది.
రోజుకు ఒక రోజు పోసుకుంటా పిల్లలకి పెద్దవాళ్ళకి తాపించవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, తను గ్రైండర్కి వేస్తున్నారు.
మీటింగ్ ఉందా?
అన్ని ప్రతి ఒక్క చెట్టు ఉంటుంది వీళ్ళ ఇంట్లో. ఇదిగోండి ఫ్రెండ్స్.